Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఓన్లీ 2 ఇంగ్రీడియంట్స్ తోని ఎంతో టేస్టీ coobari chutney ఎలా రెడీ చేయాలో నేర్చుకుందాం. అందుకోసం కొబ్బరిని ఇలా సన్నగా తరుముకోవాలి. అలాగే పచ్చిమిర్చిని కూడా తీసుకోండి. ఈ coobari chutney అనేది మన పల్లి చట్నీ కంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఇడ్లీలో కానీ టేస్ట్ దోశలో కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక మూకుడు పెట్టి, మూకుడు హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. ఈవెన్ పచ్చిమిర్చి ఆయిల్లో ఫ్రై అవ్వడం వల్ల మన coobari chutney టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు కొంచెం జీలకర్ర అండి, మన చాయిస్ అండి, లేకుంటే అవాయిడ్ చేయండి. ఇవి రెండింటిని బాగా ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి వీటిని బాగా చల్లార్చుకోవాలండి. ఇవి చల్లారిన తర్వాత ఇవన్నీ మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇప్పుడు కొబ్బరిని కూడా యాడ్ చేసుకోండి. కొబ్బరిని మనం పచ్చి కొబ్బరిని వేసుకోవాలండి. అలాగే 2 ఎల్లిపాయలు మన చాయిస్ అండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ అండి, మనం చూసుకొని వేసుకోవాలి. కొంచెం వాటర్ కూడా వేసుకొని వీటిని అన్నిటిని బాగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు చూడొచ్చు ఎంత మెత్తగా గ్రైండ్ అయిందో. ఇలా గ్రైండ్ అయిన మనం కొబ్బరి చట్నీని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా బౌల్లోకి తీసుకుంటప్పుడు మనం చూడొచ్చు coobari chutney అనేది ఎంత మెత్తగా గ్రైండ్ అయిందో. ఇలా గ్రైండ్ చేసుకోవడం వల్ల మన coobari chutney అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు కొబ్బరి చట్నీలోకి తాలింపు ఎలా చేయాలో చూద్దాము. కొంచెం ఒక ఆయిల్ తీసుకోండి. ఒక చిన్నపాటి మూకుల్లోకి ఒక స్పూన్ ఆయిల్ తీసుకోండి. ఆయిల్ అనేది మన తాలింపు కోసమే కాబట్టి కొంచెమే తీసుకోండి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోండి. ఆ జీలకర్ర కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఆవాలు కూడా వేసుకోండి. ఆవాలు కూడా బాగా ఆయిల్ ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. ఈ పసుపు కూడా ఆయిల్ ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని ఈవెన్ ఇవన్నిటిని బాగా ఆయిల్లో కొద్దిసేపు ఉంచిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం coobari chutney రెడీ చేసుకున్న మన కొబ్బరి చట్నీపై ఈ తాలింపు వేస్తే మనకు టేస్టీ టేస్టీ coobari chutney రెడీ అయిపోయిందండి. ఇది ఇడ్లీలో కానీ దోశలో కానీ చాలా చాలా టేస్టీ.